ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చేసిన వారే ధర్మం గురించి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే దయ్యాలు వేలాలు వల్లించినట్లు ఉంటుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. కరీంనగర్ శాతవాహన వర్సిటీలో వనమహోత్సవం కార్యక్రమంలో మంత్రి పొన్నం పాల్గొన్నారు. వర్సిటీలో మొక్కలు నాటి వనమహోత్సవం ప్రాధాన్యతను వివరించారు. దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను భాజపా ఇప్పటివరకు ఎన్ని కూలగొట్టిందో చెప్పాలని డిమాండ్ చేశారు. అసలు పార్టీలో ఎమ్మెల్యేలను చేర్చుకోవాలన్న ఆలోచనే తమకు లేదని మంత్రి స్పష్టం చేశారు. ప్రభుత్వాన్ని కూలుస్తామని భాజపా భారాస నాయకులు బహిరంగంగా ప్రకటనలు చేస్తుంటే నిలబెట్టడానికి ఎమ్మెల్యేలు వస్తున్నారని వెల్లడించారు.
యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. మేముగా డిసెంబర్ మూడు నాడు ఎన్నికైనాం. ఒకవేళ డిసెంబర్ మూడు నుంచే మెంగిన కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు తప్ప ఇంకొకరు మిగిలేదు కాదు. కానీ మాకు అటువంటి ఆలోచన లేకుండే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాలనే ఆలోచన మాకు వ్యతిరేకం. కానీ రాజనీతిలో భాగంగా బీజేపీ టీఆర్ఎస్ కలిపి మీరే ప్రత్యక్ష సాక్షులు, ప్రజలు ప్రత్యక్ష సాక్షులు. ఈ ప్రభుత్వాన్ని కూలగొడతాం, ఈ ప్రభుత్వం నిలవదు, ప్రభుత్వాన్ని విడగొడతాం, చెడగొడతాం అని చెప్తే మేమేం ప్రజలతో ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా, ప్రభుత్వంగా, ప్రభుత్వాన్ని నడుపుకునేటువంటి సామర్థ్యం గల శక్తి గల వాళ్ళంగా ప్రభుత్వాన్ని నిలబెడతామని వస్తున్నటువంటి శాసనసభ్యులు తీసుకుంటున్నాం. నీతి తప్పుతలేం.